కలియుగం అండి. అటువంటి మనస్సును మనం లొంగ తీసుకోవాలంటే మన కోసం మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఉద్ధరేదాత్మనాత్మాన ఆత్మానం అవసాదయేత్, అది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారండి. ఆయన చెప్పినట్లుగా మనము మన జన్మని సార్థకం చేసుకుందామండి. ఎందుకంటే ఈ ఇది ఒక పనిముట్టు, ఇది ఒక అద్దె కొంపలాగా వచ్చింది ఇక్కడికి. ఇందులోకి ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. మన యొక్క జీవిత ఎంత అంటేనంటండి, చాలా పెద్ద చెట్టుకి చిటారు కొమ్మనున్న చిగురు టాకు మీద ఉండే మంచు బిందువు అంటండి మన జీవితం. అది గాలి వీస్తే రాలి పడిపోతుంది, అంతే అయిపోతుంది. వాళ్ళ జీవితాలు అలానే ఉన్నాయి, మాట్లాడతా మాట్లాడుతానే పడిపోతున్నారు, అయిపోయింది అనమాట జీవితం. కాబట్టి ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోండి. ఎందుకు ఉద్ధరించుకోవాలి అంటే మనం అంటే యోగం చేస్తూ చేస్తూ మధ్యలో ఆపేస్తాం అనుకోండి, అది ఎక్కడికి పోదట, నెక్స్ట్ జన్మకు మాట. ఎట్లా మనం బ్యాంకులో డిపాజిట్ చేసి మర్చిపోతే దానికి మళ్ళా వాళ్ళు మనం మర్చిపోయినా సరే నామిని ఎవరున్నారో వాళ్ళ దగ్గర వచ్చి దానికి వడ్డీ, దాని చక్ర వడ్డీ, దాని బారు వడ్డీ అవన్నీ కలిపి ఎలా ఇస్తారో అలాగ భగవంతుడు నెక్స్ట్ జన్మకి, ఆ నెక్స్ట్ జన్మకి మనల్ని మంచి ఎలాగ శుచీనాం శ్రీమతాం గేయ, శుచిత్వుల ఇంట్లో, ఇంకా గొప్ప శ్రీమంతుల ఇంట్లో, ఇంకా గొప్పగా ఎంత బాగుందో చూడండి. అది యోగం చేయటం అంటే అదండి. అట్లా ఇంకా ఉన్నతత్వం చెందుతామంట. అందుకు ఇటువంటివన్నీ నగర సంకీర్తన, ఒక జపం చేయండి, ఒక శ్లోకం చదవండి, ఇవన్నీ ఎందుకు చెప్పేది అంటే నిజానికి ఈ ఐదు వందల శ్లోకాలు వచ్చినాయి, ఆరు వందల శ్లోకాలు వచ్చినాయి అనే వాళ్ళ గురించి చిన్న ఉదాహరణ అండి. మా గురువు గారు చెప్పారు ఈ కథ ఏంటంటే, ఒక మ్యాథ్స్ ప్రొఫెసర్ గారు ఉన్నారటండి. ఆయనకి లెక్కల్లో కొట్టిన పిండి మాట, ఆయన ఏది ఏ లెక్కైనా చెప్పేస్తారన్నమాట. అటువంటి ఆయన ఒకసారి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్లాల్సి వచ్చిందన్నమాట. అప్పట్లో కాలినడకనే కదా, ఏ వెహికల్స్ ఉండేవి కాదు కదా. అలా కాలినడకన వెళ్తూ ఉంటే ఆయన ఊరు రాలేదు సరి కదా, దారిలో ఒక సన్నటి తీగ లాంటిది అడ్డం వచ్చి పడిపోయారట. చూస్తే గుమ్మడి పాదట, గుమ్మడి తీగ అది అడ్డం వచ్చిందన్నమాట. అటు ఇటు చూస్తే ఇంతంత లావున గుమ్మడికాయలు ఉన్నాయట ఆ తీగకి. అయ్య బాబా ఏంటి ఇంతంత లావున ఉన్నాయి కాయలు అని చూసి ఆయన వెళ్ళిపోయారు. దాటి వెళ్ళి వెళ్ళి ఇంకా దూరం ఆయన గమ్యం రాలేదు. అయితే ఆయనకి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, కాసేపు విశ్రాంతి తీసుకుందామని చూస్తే ఓ చక్కటి అందమైన మర్రి చెట్టు కనిపించింది అనమాట. ఆ చెట్టు కింద రావి చెట్టు, ఆ చెట్టు కింద చక్కగా శుభ్రం చేసుకుని తలకి కట్టుకున్న గుడ్డ తీసి శుభ్రం దులుపుకుని దాని మీద పడుకున్నారట. కింద టవలేసుకుని పడుకుని పైకి చూసారట. చూస్తే ఆ పెద్ద చెట్టు మాట, అసలు మామూలుగా లేదు, చాలా పెద్ద వృక్షము, దానికి చిన్ని చిన్ని కాయలు ఉన్నాయి. ఈయన మ్యాథ్స్ లెక్కల మాస్టర్ కదా, లెక్కలు కట్టేస్తున్నాడు అనమాట. ఈ దేవుడికి అసలు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా, అసలు ఏమన్నా ఉందా, అసలు అంత సన్నటి పథకం ఇంతంత లావు కాయలు పెట్టాడు, ఇంత పెద్ద చెట్టుకేమో ఇంత ఇంత కాయలు పెట్టాడు ఏంటి, ఆ లెక్కలు అసలు రావు ఈ దేవుడికి. అదే నేనైతేనా ఆ కాయలు ఇక్కడ ఈ కాయలు అక్కడ అనుకుని పడుకున్నాడు. ఈలోగా గాలి వేస్తుంది, అలసిపోయి ఉన్నాడేమో, నడిచి నడిచి కాసేపు నిద్రపోయాడు. కాసేపటికి కళ్ళు తెరిచి చూస్తే ఒళ్ళంతా గాలికి రాలిపడిన చిన్న చిన్ని ఆ మర్రి కాయలు ఉన్నాయట. ఇలా దులుపుకున్నాడు కూర్చుని. టప్మని ఆయన అసలే కొంచెం బౌల్ హెడ్ ఏమో, టప్మని తల మీద ఒక కాయ పడిందట. సూర్య వచ్చి గుచ్చుకుందన్నమాట. వెంటనే అనుకున్నాడంట, అమ్మ బాబోయ్ దేవుడు, నేను దేవుడిని తిట్టుకున్నాను, బుద్ధి జ్ఞానం లేదు, తెలివి తక్కువ వాడని. దేవుడికి తెలివి తక్కువ కాదు, చాలా తెలివితేటలు ఉండటమే కాదు, జాలి దయ కలిగిన వాడు దేవుడు అన్నాడట. ఎందుకని? ఈ కాయ అక్కడ పెట్టుంటే ఏమయ్యేది? ఆ బుర్ర కాంకీర్తన కదండి, ఇది నవ్వడానికి కదే గానీ నిజానికి మరి భగవంతుడు చూసారండి ఎంత ఆలోచనతోటి మానవాళికి సృష్టి.